సార్ నమస్తే.
నమస్తే.
ఒక 3 దశాబ్దాలుగా మీరు పర్యావరణ కృషికర్తగా, ఒక విద్యావేత్తగా అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ ప్రపంచ జల దినోత్సవం ఉంది. ఈ సందర్భంగా మీరు సందేశం చెప్పండి.
నిజంగా చెప్పాలంటే ఈరోజు ప్రతి పౌరుని బాధ్యత ఈరోజు ప్రపంచ జల దినోత్సవాన్ని జరుపుకోవడం అని నిజంగా చాలా ఆనందపడుతున్నాను లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి ఈరోజు ఎంత ఎర్లీలో అంత దాని విలువలు తెలిసినట్లయితే తప్పకుండా వాళ్ళు రాబోయే తరాన్ని వాళ్ళు దాని విలువలతోటి రేపు సేవ్ the water అనే కాన్సెప్ట్తో వెళ్తారనే ఆలోచనతోటి లోటస్ ల్యాబ్ పబ్లిక్ విద్యా సంస్థలు గత 10-15 సంవత్సరాల నుంచి save environment, save earth, save water, save power దాని మీద చాలా వర్క్ చేస్తున్నాము. ఎందుకంటే పిల్లలకు ఇన్కల్కేట్ చేయగలిగితే మాత్రమే రేపు సొసైటీ బాగుపడతారనే ఆలోచనతోటి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది వాటర్ ఎన్నో రకాల పొల్యూషన్ అవుతుందా, దాని పొల్యూషన్ కాకుండా ఉండాలంటే వాళ్ళకు వాటర్ విలువ తెలవాలి. వాటర్ విలువ తెలవాలంటే వాళ్ళకు వాటర్ గురించి తెలియాలి. అందుకే ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు ఎప్పుడు కూడా వాటర్ యొక్క విలువలు తెలపడానికి, పవర్ విలువలు తెలపడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాము. అందుకే మేము మన ప్రైమ్ మినిస్టర్ గారు మోదీ గారు ఇచ్చిన సందేశం స్వచ్ఛ భారత్ని మీరు చాలా ఫాలో చేసుకుంటూ పిల్లలందరూ కూడా స్వచ్ఛ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కానీ, వాటర్ సేవ్ ప్రొటెక్షన్ కానీ, save earth కానీ అన్నిటి మీద చాలా విపరీతంగా పిల్లలు వాళ్ళ యొక్క సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఫాలో అవుతున్నారని thanks. Follow అయినందుకు టీచర్లకు, అదేవిధంగా పేరెంట్స్ అందరికీ thanks తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ కూడా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ తరపు నుంచి కానీ సేవ్ the water ఆస్పెక్ట్లలో తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎన్నో రకాలుగా ఇంకుడు గుంతలు తయారు చేయడం ప్లాన్ చేశారు. కానీ దాని ఇంకుడు గుంతలు ఇప్పుడు దానికి చాలా కష్టమవుతుంది. దాన్ని మళ్ళీ కూడా దాన్ని సెట్ చేసి ఒక్క వాటర్ డ్రాప్ కూడా డ్రైనేజీలో కలవకుండా దాన్ని ఎక్కడ వీలైతే అక్కడ ఇంకుడు గుంతలు దాన్ని ప్రిపేర్ చేసినట్లయితే, కంపల్సరీ దాన్ని రూల్స్ స్ట్రిక్ట్ చేసినట్లయితే పొల్యూషన్ బోర్డు వాళ్ళు చాలా బాగుంటుందన్న ఆలోచన. ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంతలు తయారు చేసి కంపల్సరీ చేసే విధంగా మనం చేయాలి. ఈవెన్ బజార్లో పోయే నీళ్ళన్నీ కూడా ఒకే రోజులో పోయి మూసిలో కలిసి దానికి సముద్రం కలవకుండా మనం ప్లాన్ చేసినాడు, అది కాంక్రీట్ జంగల్ని చేంజ్ చేసినాడు మాత్రం మనం ఈరోజు వాటర్ సంరక్షించుకుంటామని ఆలోచిస్తున్నాను. అటువంటి ఆలోచన పిల్లలు, చిన్న పిల్లలు మొదలు పెడితే అందరికీ రావాలి. ఈరోజు ఒక గవర్నమెంట్ ఒకటే సరిపోదు, ప్రతి పౌరుడు కూడా దాని మీద ఆలోచించగలిగితే మాత్రమే ఈరోజు పొల్యూషన్ వాటర్ తగ్గించుకుంటూ సేవ్ the water అనే కాన్సెప్ట్ వెళ్ళగలిగితే మాత్రం ఈరోజు బాగుపడతామనే ఆలోచన భావిస్తున్నాను లోటస్ ల్యాబ్ పబ్లిక్ విద్యా సంస్థ నుంచి. ఈరోజు నేను COP 28లో అటెండ్ అయినప్పుడు నిజంగా ఈరోజు చూశాను, యూఏఈలో వాళ్ళు ఎంత సంరక్షణ చేసుకుంటున్నారు వాటర్ విషయాల్లో కానివ్వండి, అడవుల సంరక్షణ విషయంలో కానివ్వండి, ఎన్విరాన్మెంట్ విషయాల్లో ఎంతో కేర్ తీసుకుంటున్నారు. కాబట్టి అటువంటి సంరక్షణ మనం ఈరోజు బాధ్యత తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. మన నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అనౌన్స్ చేసినటువంటి COP 28 in COP 33 in 2028లో భారతదేశం కూడా ప్రపంచ దేశాలకు ఇది ఆతిథ్యం ఇవ్వబోతుంది. ఇక మనం మిగిలింది 3 సంవత్సరాలే కాబట్టి 3 సంవత్సరాల్లో పిల్లలు, పెద్దవాళ్ళు, స్కూల్స్, మేనేజ్మెంట్ అందరూ కూడా దాని మీద వర్కౌట్ చేసి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ డెవలప్ చేయాల్సిన అవసరాలు ఎంత ఉన్నాయని మేము భావిస్తున్నాం. మేము రెడీ ఉన్నాము. ఎన్విరాన్మెంట్ COP 33 2028లో మన భారతదేశం ఒక అన్ని ప్రపంచ దేశాల్లో ఒక ముందుగా ఉంటుంది ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అనే ఆలోచన మేము ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు కానీ, ఈరోజు మన Environment Protection Development Council అందరూ కూడా మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. Thank you so much this opportunity. Thanks.